Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. Thank you. మొన్న అమరావతి మీద ఇచ్చినటువంటి అప్డేట్కి చాలా అప్లాజ్ వచ్చింది, చాలా ఆదరించారు. అలాగే అమరావతికి సంబంధించిన మరొక కీలక అప్డేట్ తీసుకొచ్చా ఈసారి. అమరావతికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం గతంలో 2018 నుంచి పెండింగ్లో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో వాటి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది అని కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ ఆయన స్పష్టం చేశారు. ఏమొస్తున్నాయి ఏంటనేది కూడా ఆయన స్పష్టంగా చెప్పడం జరిగింది. దాని ప్రకారం డీటెయిల్స్ చూస్తే సెంట్రల్ గవర్నమెంట్ ఆమోదం తెలిపినటువంటి దాంట్లో 2787 కోట్లతో నిర్మించే ప్రాజెక్టులకి, అందులో 1329 కోట్లతో కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి క్వార్టర్స్ నిర్మాణానికి, అలాగే 1458 కోట్లతో కామన్ సెంట్రల్ సెక్రటేరియట్ ఈ రెండింటికి కూడా పర్మిషన్ ఇచ్చింది. అలాగే ఈ రెండు ప్రాజెక్టులని కూడా సిపిడబ్ల్యూడి నిర్మిస్తోంది అంటూ ఆర్థిక శాఖలోని ఎక్స్పెండిచర్ విభాగం ఆఫీస్ ఒక ప్రకటనను అయితే రిలీజ్ చేసింది. అలాగే ఈ మేరకు సోషల్ మీడియా మాధ్యమం ఎక్స్ ద్వారా మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ దీనికి సంబంధించినటువంటి వివరాలు వెల్లడించారు. 2018 నుంచి ఉన్నటువంటి ఈ పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పర్మిషన్స్ అయితే కేంద్రం నుంచి వచ్చింది. అలాగే ఆర్థిక సహాయం కూడా రాబోతోంది. ఆల్రెడీ ఇప్పటికే అమరావతి నిర్మాణానికి 15,000 కోట్ల రూపాయలు ఏ విధంగా అయితే రుణం తీసుకొని భారతదేశం రుణం తీసుకుని మనకి ఇస్తుందో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, సో అలాగే మిగతా వాటికి కూడా రాష్ట్రంలో ఖచ్చితంగా అమరావతి పురోగతి కోసం కేంద్రం ఇతోధికంగా సాయం చేస్తుందని చెప్పారు. చాలామంది నమ్మకం లేదంటున్నారు, కానీ జరుగుతున్నటువంటి పనులు అక్కడ కార్యక్రమాలు ఇవన్నీ చూస్తుంటే త్వరలోనే ఖచ్చితంగా జరుగుతాయి. అయితే మంత్రి నారాయణ గారు మాత్రం ప్రతి వారం రోజులకు ఒకసారి వచ్చి గతంలో పోలవరం మీద ప్రెస్ మీట్ పెట్టినట్టుగా చంద్రబాబు నాయుడు గారు, అలాగే నారాయణ గారు వచ్చి అమరావతి 2 ఏళ్లలో పూర్తి చేస్తాం, 2 ఏళ్లలో పూర్తి చేస్తాం అంటూ ఆ ఒక్క మాట దయచేసి ఎక్కువగా మాట్లాడకుండా సైలెంట్గా ఉంటే బాగుంటుంది. ఎందుకంటే వైసీపీ వాళ్ళు కానీ మిగతా వాళ్ళు కానీ చాలామంది, కొంతమంది న్యూట్రల్గా ఉన్నటువంటి వాళ్ళు కానీ చాలా ఎక్కువగా విమర్శిస్తున్నారు. మున్సిపల్ శాఖ మంత్రిగా చాలా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి ఆయన ప్లాన్ ఆఫ్ యాక్షన్ మీద దృష్టి పెడితే బాగుంటుంది అనేది చాలామందిది. ఎందుకు అనవసరం ఈ ప్రకటన అనవసరం. ఈ లేటెస్ట్ అప్డేట్స్ వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా ఒక ప్రకటన ప్రభుత్వం రిలీజ్ చేసి సరిపోతుంది. ఎక్కువ ప్రెస్ మీట్లు పెట్టకుండా పని చూపిస్తే, ఎందుకంటే ఇప్పటికే అక్కడ జరుగుతున్నటువంటి పనులు మొత్తం దాదాపుగా 60,000 కోట్ల రూపాయల విలువ పనులకి టెండర్లు ఆల్రెడీ పిలుచున్నారు అమరావతిలో. గత 5 ఏళ్లలో చూసాం తుప్పలు మొలిచిపోయి ఏ విధంగా నాశనం అయిపోయింది, ఎలా ఉంది అనేది. సో ఐఐటి చెన్నై వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు వచ్చి కట్టడాలకి ఐకానిక్ బ్రిడ్జ్ కావచ్చు, లేదు అంటే సెక్రటేరియట్, లేదంటే హైకోర్టు, వీటన్నిటికి సంబంధించి పునాదులు ఏవైతే ఉన్నాయో పునాదులు తీసి బిల్డింగ్స్కి సంబంధించి ఉన్నాయో అవన్నీ కూడా చెక్ చేసి తుప్పు పట్టింది మాత్రం పైన ఉన్నటువంటి స్టీల్ రాడ్సే, పైన ఆ లేయర్ మాత్రమే, వాటిని క్లీన్ చేసుకొని మళ్ళీ కాస్త దానికి కోటింగ్ ఉంటుంది, ట్రీట్మెంట్ అంటాం, ఈ రస్ట్ పట్టకుండా ట్రీట్మెంట్ ఇస్తారు. ఆ ట్రీట్మెంట్ చేసి పనులు ఇమ్మీడియట్గా స్టార్ట్ చేయండి అని చెప్పారని అప్డేట్ మొన్నే చెప్పుకున్నాం. సో ఇప్పుడు మిగతావి కూడా ఆల్రెడీ క్లియరెన్స్ ఇచ్చారు కాబట్టి, అలాగే మిగతా కేంద్ర ప్రభుత్వ కేంద్ర రంగానికి సంబంధించినటువంటి కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ నిర్మాణాలకి అన్నిటికీ కూడా క్లియర్ చేయండి. అలాగే డిఫెన్స్కి సంబంధించి కావచ్చు, మిగతా దానికి కావచ్చు, ఏవైతే ఇచ్చారో అవన్నీ కూడా ఎస్టాబ్లిష్ చేస్తాము, వాటికి సంబంధించి కూడా పనులు మొదలుపెట్టండి అని కేంద్రం గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసింది. దాదాపుగా 24 గంటలు 3 షిఫ్ట్లుగా 3 విభాగాలు పనిచేస్తూ వస్తున్నాయి. ప్రతి చోట కూడా ప్రతిది కూడా భారీ యంత్రాలు వచ్చాయి. ఎందుకంటే టెండర్లు తీసుకునే చిన్న చితక వాళ్ళు కాదు, నిర్మాణానికి సంబంధించి పెద్దవాళ్ళే. భారీ యంత్రాలు వస్తున్నాయి, పనులు జరుగుతున్నాయి, వేగవంతం అవుతూనే ఉన్నాయి. మళ్ళీ గతంలో జరిగినటువంటి పనులు ఏవైతే స్టార్టింగ్లో 2014, 17, 18, 19 ఆ మూమెంట్లో జరిగిన పనులు ఏవైతే ఉన్నాయో అదే రకంగా దానికి మించి ఇంకా డబుల్గా పనులు అయితే అమరావతిలో జరుగుతున్నాయి. సో 2 ఏళ్ళు కావచ్చు. మనం మామూలుగా అంటే ఈ మాట చెప్పడంలో తప్పు లేదని అనుకుంటున్నాను నేను. చాలామందికి ఇది మేబీ కోపం తెప్పించే అవకాశం ఉండొచ్చు. ఒక ఇల్లు కట్టుకోవాలంటేనే మనకి మినిమం 6 నెలల నుంచి ఏడాది పడుతుంది మనకి తగ్గట్టుగా. 6 నెలల నుంచి ఏడాది. ఏదో ఊరికే వచ్చిన స్లాబ్ వేసాము దాని మీద లేపేసామంటే కాదు. చక్కటి ఆర్కిటెక్చర్తో మనం కట్టుకోవడానికి ఆర్థికంగా వెసులుబాటు చూసుకోవాలి, అలాగే వర్షాభావ పరిస్థితులు, ప్రకృతి గురించి వీటిని గురించి చూసుకోవాలి. ఇవన్నీ చూసుకొని మనం ఉన్నటువంటి స్థలంలో మనకి నచ్చినట్టుగా ఇల్లు కట్టుకోవడానికి ఒక ఏడాది టైం అయితే పడుతుంది, 6 నెలల నుంచి ఏడాది. ఒక్క ఇల్లు కట్టుకోవడానికే ఎంతుంటే 5 కోట్ల మందికి అడ్రస్గా నిలవబోయేటువంటి అమరావతి నిర్మాణానికి ఎన్ని రోజులు పట్టాలి? ఇలాగే చేసుకుంటూ వెళ్తే నిజంగానే 2 ఏళ్ళు టార్గెట్ అని పెట్టుకొని కష్టపడి పని చేసుకుంటూ వెళ్తే పైన ఇంకొక 6 నెలలు గ్రేస్ పీరియడ్ ఇవ్వడం, ఇంకో ఏడాది గ్రేస్ పీరియడ్ ఇవ్వడంలో తప్పు లేదు. ఒక్కొక్కటిగా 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 పనులు అవుతూనే ఉంటాయి. అంతే తప్ప దీని మీద ప్రతి ఒక్కళ్ళు విమర్శ చేసుకుంటూ వెళ్ళిపోయి ఏముందిలే వీళ్ళు ఏం చేస్తారులే అనుకుంటూ వాళ్ళని డిస్కరేజ్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయకూడదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, విదేశీ సంస్థలు కూడా చాలా వచ్చి పెట్టుబడులు పెట్టడానికి ఆకర్షణగా ఉన్నాయి. అలాగే అమరావతిలో గూగుల్ వాళ్ళది పెట్టబోతుంది. ఇలాగా చాలా ఉన్నాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వం, కేంద్ర మంత్రులను కూడా కలిసి నారా లోకేష్ కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, పవన్ కళ్యాణ్ కావచ్చు, ఇక్కడ రాష్ట్రానికి ఏం కావాలి, అమరావతికి ఏం కావాలనే దాని మీద వాళ్ళు కష్టపడుతూనే ఉన్నారు. సో ఆ కష్టాన్ని మనం గుర్తించి ఆ కష్టానికి సపోర్ట్ ఇవ్వాలి తప్పితే ప్రతి దాంట్లోనూ విమర్శ చేయడం అనేది తప్పు కాదు. ఒకవేళ నిజంగానే తప్పు జరుగుతుంది, నిజంగానే తప్పే చేస్తున్నారు అంటే నిలదీయడంలో కూడా తప్పు లేదు. సో ఇది ప్రస్తుతం అమరావతికి సంబంధించినటువంటి అప్డేట్. చాలా కంపెనీలు ఇప్పటికే నిర్మాణ అనుమతులు కూడా తీసుకున్నాయని తెలుస్తోంది. త్వరలోనే వాటి కన్స్ట్రక్షన్ కూడా స్టార్ట్ అవుతుంది అనేది తెలుస్తున్నటువంటి అంశం. For more updates keep watching the Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.